medaram jatara, దాని చరిత్ర, తెలుసుకోవాల్సిన విషయాలు. అమ్మా వన దేవతలారా శరణు శరణు తల్లి అంటూ భక్తుల పారవస్యం ఓ వైపు, మరోవైపు భక్తుల మొక్కులతో వనదేవతల ఆశీస్సులు ఓ వైపు. తన భక్తుల చల్లని ఆశీస్సులు అందించే ఈ వన దేవతల జాతర అంటే రాష్ట్రం, దేశం మాత్రమే కాదు, యావత్ ప్రపంచం పులకించిపోతుంది. అందుకే ఈ జాతరను ఆసియా ఖండంలోనే అతిపెద్ద జాతర అంటారు. ఇంతలా చెప్పిన తర్వాత మనందరి మనసులో మెదిలే ఆ మహాజాతరే medaram వనదేవతలైన sammakka saralamma jatara. medaram jatara ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి నిర్వహించడం ఆనవాయితీ. ఈ నెల ఇరవై ఒక్క నుండి ఇరవై నాలుగు వరకు ఈ మహా జాతర జరుగుతుండగా కోట్లాది భక్తులు హాజరు కానున్నారు. అసలు ఈ జాతర వెనుక ఉన్న ఇతివృత్తాంతం తెలుసుకోవాలని ప్రతి భక్తుని మదిలో ఉంటుంది. ఆ చరితం విని మనం పునీతులు కావాల్సిందే. అంతటి పవిత్రమైన చరితం ఈ medaram jatara సొంతం. సుమారు వెయ్యేళ్ల క్రితం జరిగిన యథార్థ ఘటనే ఈ జాతరకు పునాది. వెయ్యేళ్ల క్రితం ప్రస్తుత medaram ప్రాంతానికి కాకతీయుల సామంతులుగా మేడరాజులు ఉండేవారు. ఈ మేడారానికి సామంత రాజుగా మేడరాజు పగడిద్దరాజు ఉండేవారు. ఈ పగడిద్ద రాజు సతీమణి సమ్మక్క ఈ పుణ్య దంపతుల సంతానం ముగ్గురు కాగా వారే సారలమ్మ, నాగులమ్మ, జంపన్నలు. అయితే ఉన్నట్టుండి ఒక్కసారిగా medaram రాజ్యంలో కరువు, కాటకాలు వచ్చాయి. దీనితో కాకతీయ రాజులకు కప్పం చెల్లించకపోవడంతో మేడారంపై కాకతీయ రాజులు యుద్ధం ప్రకటించారు. ఈ యుద్ధంలో నాగులమ్మ, సారలమ్మ, సారలమ్మ భర్త గోవిందరాజు, పగడిద్దరాజు జంపన్నలు వీర పోరాటం చేశారు. జంపన్న కాకతీయుల రాజుల సైన్యం చేతిలో చనిపోవడం ఇష్టం లేక సంపెంగవాగులోకి దూకి ఆత్మహత్య చేసుకున్నారు. మిగిలిన వీరులు ఈ యుద్ధంలో ప్రాణాలు అర్పించారు. ఈ విషయాన్ని తెలుసుకున్న సమ్మక్క యుద్ధ రంగంలోకి దిగి పరాశక్తి అవతారమెత్తింది. ఈటలు, బల్లాలతో కాకతీయుల సైన్యాన్ని చీల్చి చెండాడింది సమ్మక్క. చివరకు ఓటమి తప్పదని భావించిన కాకతీయ సైన్యం ఆమెను వెన్నుపోటు పొడిచింది. అప్పుడామె యుద్ధభూమి నుంచి వైదొలగి మేడారానికి ఈశాన్యంలో ఉన్న చిలుకల గుట్టవైపు వెళ్లి అదృశ్యమైంది. దీనితో కాకతీయ సైన్యం గాలింపు నిర్వహించగా నెమలంనార చెట్టు వద్ద సమ్మక్క కుంకుమ భరణి మాత్రమే దొరికింది. ఎంత వెతికినా సమ్మక్క దొరకలేదు. అప్పటి నుండే ఆ కుంకుమ భరణినే సమ్మక్క గుర్తుగా తెచ్చి దానికి పూజలు చేయడం ప్రారంభించారు. దర్శనం పూర్తయిన తర్వాత అమ్మవార్ల గద్దెలకు ఎదురుగా నిలబడి కోళ్లను గాలిలోకి ఎగరవేస్తారు భక్తులు. ఈ పద్ధతిని ఎదురుకోళ్లు అంటారు. ఎదురుకోళ్లకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే మదిలో ఉన్నటువంటి కోరికలను అమ్మవారికి నివేదించుకుని గాలిలో ఎగురవేసి వారు కోరిన కోరికలు తీరిన వెంటనే వచ్చి పొట్టేలు, కోడిని సమర్పిస్తామని మొక్కుకుంటారు. కాకతీయులతో వీరోచితంగా పోరాడినటువంటి సమ్మక్క సారక్కలకు గిరిజన భక్తులు వారి పోరాట పరాక్రమానికి గుర్తుగా ఈ కోళ్లను ఎగరవేయడం ఆనవాయితీగా ఇక్కడ వస్తోంది.
అలాగే ఇక్కడ మొక్కున్న భక్తులు బంగారం అంటే బెల్లంను నిలువెత్తు రూపంలో సమర్పిస్తారు. రెండేళ్లకు ఒకసారి జరిగే మహాజాతరకు తెలంగాణ, ఆంధ్ర ప్రాంతాల నుంచే కాకుండా ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ రాష్ట్రాల నుంచి, విదేశాల నుండి సైతం సుమారు కోటి మందికి పైగా భక్తులు వస్తారు. ప్రపంచంలోనే అతి పెద్ద గిరిజన పండుగ మేడారం జాతరకు ప్రభుత్వం ప్రతిసారి విస్తృత ఏర్పాట్లు చేస్తోంది. ఈసారి తెలంగాణ ప్రభుత్వం భక్తుల కోసం వేల సంఖ్యలో తాత్కాలిక మరుగుదొడ్లు నిర్మించారు. ప్రస్తుతమున్న స్నానఘట్టాలకు తోడుగా అదనపు స్నానఘట్టాలను సైతం నిర్మించారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల కోసం ఆర్టీసీ దాదాపు ఐదు వేల బస్సులు నడుపుతోంది. జాతర సందర్భంగా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా సూపర్ స్పెషాలిటీతో వంద పడకల ఆస్పత్రి ఏర్పాటు చేశారు. పోలీస్ శాఖకు ఈ జాతర నిర్వహణ పెను సవాల్గా మారిందనే చెప్పవచ్చు. ఎందుకంటే కోట్ల మంది భక్తుల రాక, ఏ చిన్న పొరపాటు జరగకుండా ప్రతి ఏటా పోలీసులు గట్టి బందోబస్తు చర్యలు సైతం తీసుకుంటూ ఈ ఏడాది కూడా అధిక సంఖ్యలో భక్తుల రాకను దృష్టిలో ఉంచుకుని ముందు నుండే పోలీసులు ప్రత్యేక ప్రణాళిక ద్వారా బందోబస్తు చర్యలు చేపడుతున్నారు.
CjR Tv ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.